ఇగో.
హాయ్ అండి, అంటే welcome to Maa Athidhi channel. ఈ రోజు మనం ఏంటంటే అంటే బీరంగూడలో ఉన్నాం అనమాట. వీళ్ళు ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ డాంకీస్. ఈ డాంకీస్ I mean వీళ్ళు పాపం వీళ్ళు మహారాష్ట్ర నాందేడ్ నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తూ ఉంటారు. అంటే పాలు అమ్ముతూ ఉంటారు, డాంకీ పాలన్నీ అమ్ముతూ ఉంటారు. ఆ దానికి వి- ఆ, అసలు వీళ్ళు అంటే వీళ్ళ జీవన విధానం అవన్నీ ఒకసారి తెలుసుకుందాము. వీళ్ళు ఎప్పుడు వచ్చారు, ఎన్ని నెలలు ఇక్కడ ఉంటారు, ఉమ్, పాలు రేట్ ఎంత పడుతుంది, ఇవన్నీ ఒకసారి మన వీడియో ద్వారా తెలుసుకుందాము రండి.
దా.
కొడతాయి కాలుతో.
కొట్టే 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 రైట్. సగల కట్టే.
భయ్యా చెప్పండి, అసలు మీకు ఈ ఇది అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, పాలు, వీటి యూరిన్, అది మూత్రము, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఓకే సార్, ఇదంటే సార్ గాడిద పాలు మహారాష్ట్రకి వెళ్ళి వస్తాం, నాందేడ్ మహారాష్ట్ర.
ఓకే.
దగ్గు, దమ్ము, ఆయాసం, ఆస్తమా, గురక, సర్ది, కడుపు నొప్పి ఉంటే కూడా తాపొచ్చు పిల్లలకి, చిన్నోరు కానీ పెద్దోరు కానీ తాగొచ్చు సార్.
ఓకే.
గాడిద మూత్రం అంటే మందు తాగేటోళ్ళకు దాన్ని మూత్రం పోస్తారు సార్, కొంచెం మందు వేసి తాపుతారు సార్, తగ్గిపోతుంది. మళ్ళా జీవితంలో కూడా మందు తాగదు.
ఆహా, ఓకే. అంటే మందు అంటే డ్రింక్ చేసేవాళ్ళు, డ్రింక్ చేసే వాళ్ళకి గాడిద మూత్రము ఆహా, అంటే దేంట్లో కలిపి తాపిస్తే ఖచ్చితంగా
డ్రింక్ చేసేవాళ్ళు సార్ తాపొచ్చు సార్. కానీ ఏమన్నా మెడిసిన్ కలిపి ఇస్తారు సార్. తాగరు సార్ ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
చావు.
ఓకే ఓకే. ఇంకా ఉపయోగాలు ఏంటి అంటే పిల్లలకి ఏమన్నారు? కడుపులు నొప్పి,
కడుపు నొప్పి, ఆయాసము, ఆస్తమా, గురక, సర్ది, కడుపుల మంట, చక్కెర వచ్చి పడిపోయాము, గురక ఉంటే మినిమము ఆరు నెలలు పాలు తాగాలి సార్.
ఓకే. ఆహా, ఆరు నెలలు పాలు తాగాలి,
ప్రతి సంవత్సరము మో నెలల ఒక ఐదు రోజులన్నా తాగాలి సార్. నెలల ఐదు రోజులు తాగాల.
నెలలో ఐదు రోజులు తాగాలి.
అవును సార్.
ఓకే. మీ దగ్గరికి వచ్చి అంటే వచ్చి తీసుకెళ్తూ ఉంటారా జనాలు?
తీసుకుపోతారు సార్.
ఓకే. ఎక్కడి ఎక్కడి నుంచి అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మహారాష్ట్ర నాందేడ్ నుంచి వస్తారు సారు.
ఆహా, మీరు అక్కడి నుంచి వచ్చారు.
అక్కడి నుంచి వచ్చాం సార్.
ఆహా, ఇక్కడ అంటే మీరు ఎలాగంటే ప్రతి
ప్రతి సంవత్సరం వస్తాం సార్. వర్షాకాలం, చలికాలం పాలు అమ్ముతాం సార్.
వర్షాకాలం, చలికాలం, మిగిలిన ఎండాకాలం పా అంటే పాలు ఇవ్వవా ఇవి?
ఎండాకాలం అమ్మడతాం. ఏ అయ్యే పాలు ఇస్తే కానీ మేము వేడిగా ఉంటుంది సార్.
ఆహా,
దీని వర్షాకాలము మామూలుగా మినిమం పిల్లలకి తాపుతాం, చలి ఉంటుంది కదా, పడిశం దగ్గు పడిశం ఉంటే పనిచేస్తాయి సార్.
పనిచేస్తుంది. దీనివల్ల ప్రాబ్లమ్స్ అయితే ఇంకా అంటే తగ్గుతాయి, దానివల్ల ఇంకా వేరే ప్రాబ్లమ్స్ రావడం అలాంటివి ఏమన్నా?
ఏ ఏం ప్రాబ్లం ఉంటుంది సార్? ఏ ఏ ఏమి ఇప్పటి కాదు సార్, ఏమి
ఓకే, అంతా మంచిగానే ఉంటుంది.
అంతే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు బీరంగూడలో ఉన్నారు, బీరంగూడలో ఉన్నారు.
బిర్యానీ కూడా ఉన్నాం. Okay sir.
ఎంత ఒక లీటర్ అంటే?
మినిమం లీటర్ అంటే సార్ తొమ్మిది వేలు అవుతాయి సార్.
లీటర్ తొమ్మిది వేలా?
తొమ్మిది వేలు సార్.
Oh my god,
చిన్న జండు బామ్ సీసా అయితే two fifty sir.
two fifty. Okay, మామూలుగా చిన్న జెండు బామ్ సీసా అంత
Okay. చిన్న దాని దానికన్నా ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అంటే hundred rupees sir.
hundred rupees.
Fifty M L అంటే ట్వంటీ ఫైవ్.
ఓకే. యాక్చువల్ అది మీరు మీరే తాగిస్తారు, మీరు మీరు తీసుకెళ్ళి మేము తాగించవచ్చా? అంటే మీరే తాపుతారా పిల్లలకి?
మా ముందే మేమే తాపుతాము పిల్లలకి, మేమే తాపుతాము, లేకుంటే మీరు తాపొచ్చు సార్. దానికి ఏమి ఇంపార్టెంట్ ఉండదు సార్.
ఓకే, ఏం బాగానే ఉంటాయి కదా, నార్మల్ తాగేస్తారు కదా.
బాగానే ఉంటుంది సార్, తాగేస్తారు సార్, అవపాలు లేక తీయగానే ఉంటుంది సార్.
ఆహా, ఓకే
అన్నం వండుతున్నాం.
ఓకే. వాటికి గాడిదలకి ఏం పెడతారు?
గాడిదలో గడ్డి పెడతాం, పల్లి చెక్క పెడతాము, శనగపిండి చెక్క పెడతాము, మళ్ళా కందిపప్పు పెడతాము, మళ్ళా గోబీ ఆకు కోసుకొస్తాము.
గడ్డి ఇంకా? ఓకే.
ఏదంటే అది ఇక గంట సేపు పోయి మేపుకొస్తాం, గంట సేపు తిప్పుకొచ్చి ఇంటికాడ నీళ్ళు పెట్టబడుతుంది. మళ్ళా తవ్వుడు, మళ్ళా ఈ వరిగడ్డి తీసుకురాబడుతుంది, అది కోయబడుతుంది, అది వేయబడుతుంది, అన్నీ కోసి ఇట్లా వేయబడుతుంది.
ఆహా, ఓకే. మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఇంకా ఆరు నెలలు ఇటు ఉంటాం. ఆరు నెలలు అయిపోయింది అనుకో ఇంటి ఇంటికి వెళ్ళిపోతాం.
ఎక్కడ ఊరు?
మాది మహారాష్ట్ర నాందేడు.
మహారాష్ట్ర నాందేడ్ వెళ్ళిపోతారా? ఆరు నెలలు ఇక్కడ, ఆరు నెలలు అక్కడ.
ఆరు నెలలు అక్కడ
మరి అక్కడికి వెళ్ళి వేరే పని ఏమైనా చేస్తారా?
వేరే పని చేస్తాం, రోళ్ళు చేస్తాము, ఇసురాతులు చేస్తాము, రుబ్బు రోళ్ళు చేస్తాము, పప్పు రుబ్బిట్టి. మళ్ళా అవి మన ప రౌతులు, జొన్నలు, గటక అవన్నీ ఇసిరెట్టి అన్నీ చేస్తాం.
ఉమ్. ఓకే ఓకే
నాలుగు నెలలు ఆ పని చేస్తాం, ఇంకా ఆరు నెలలు ఈ పని చేస్తాం.
ఆహా ఓకే. ఇప్పుడు మీరు ఇలా నైట్ ఇలా ఇక్కడేనా పడుకునేది? ఇలా ఏమి ప్రాబ్లం ఏం లేదు పాములు అలాగా
నై నైట్ ఇట్లనేగా మాకు ఏం పాము పాములు రాని, ఇంకా ఎలకలు రాని, చుండెలకలు రాని, ఏం రా ఇంకా ఇంకా ఏం రావు.
ఏ ఏం రావు ఇక. మీరు అన్ని చక్కగా మంచిగా కట్టేస్తున్నారు బార్డర్లో.
మంచిగా బార్డర్ కట్టేసి మంచిగా వండుకుంటాం.
భయం ఏదమ్మా నైట్?
భయం ఏం లేదు.
దోమలు ఏం కొట్టవు కదా?
దోమలు కుడితే ఇంకా దోమలు మచ్చరి ఉన్నది ఇంకా గిట్లనే.
ఆహా
ఇంకా పిల్లల చల్లలు ఇంకా దాని దయ్య ఉంటది మనకు, దాని దయ్య ఉంటది.
ఆ,
ఇంకా పాము వచ్చినా పురుగు వచ్చినా ఏం వచ్చినా కూడా అది మనం చూస్తాం నైట్లా చీకట్లో అట్లనే వండుకుంటాం.
ఓ- అదే అదే మనకు తెలియదు కదా, దాంట్లో పడుకుంటారు. అవును
లేయంగా లేచినాం అనుకో దాని కాళ్ళ మీద పడినా కూడా మనకేమి ఇది ఉంటుందా?
అవునవును ఏముండదు.
ఏం చూడం.
అవునవును అవును.
ఇట్లా ఈ పిల్లలు పాప మన్మరాలు అవుతుంది.
ఈ పాప ఎవరు? మనవరాలా? ఓకే.
ఇప్పుడు పోయిన కొడుకు మన్మరాలు.
ఆహా ఓకే ఓకే ఓకే.
ఆ
ఆ బాబు వీళ్ళందరూ మీ పిల్లలేనా?
ఆ బాబు పెద్దలు పెద్ద కొడుకు, ఈయన మేనల్లుడు, ఈయన చిన్న కొడుకు, మళ్ళా నడిపి కొడుకు ఇంటికాడ ఉన్నాడు.
మేనల్లుడా? ఓకే. ఆహా మరి ఈవిడి?
ఆమె వదినమైతది.
ఆహా వదినమ్మ అవుతారు. మొత్తం అందరూ ఒకటే ఫ్యామిలీ.
ఆ అంతా ఒకటే ఫ్యామిలీ.
తెలుగు బాగా మాట్లాడుతున్నారుగా.
తెలుగు మాది ఇటు కా మన తెలంగాణ కదా, మా అమ్మోళ్ళు ఆదిలాబాద్ డిస్టిక్ తెలంగాణ.
ఆహా అందువల్ల మీకు తెలుగు వచ్చేస్తుంది.
తెలుగు వస్తుంది,
ఓకే
తెలుగే ఇటు.
ఓకే.
ఇటు అంటే ఎట్లా మేనత్తలు ఉన్నారని ఇటు మా మహారాష్ట్రకి ఇచ్చిళ్ళు.
ఆహా ఆ,
ఇంక ఇద్దరు అన్నదమ్ములు ఇటు ఉన్నారు తెలంగాణలో.
అదే
ఇంకా మేనట్ల ఇంట్లో ఇచ్చిళ్ళు ఇంకా మాకు.
ఓకే, మేనత్త ఇంట్లో ఇచ్చారు.
ఆ ఇంకా అటు మహారాష్ట్ర దేశం ఇంకా అది మొత్తం మహారాష్ట్రలో మాట్లాడేది.
ఆహా ఆరు నెలలు ఉంటారు, ఆరు నెలలు వెళ్ళిపోతారు.
ఆరు నెలలు ఉంటాం, నాలుగు నెలలు ఇంటికాడ ఉంటాం. ఇంకా మళ్ళా
ఉమ్. మరి వెళ్ళేటప్పుడు గాడిదలు తీసుకెళ్తారా?
గాడిదలు అమ్మేస్తాం, జీవాలు అమ్మేస్తాం,
అమ్మేసి మరి వచ్చేప్పుడు మరి మళ్ళా ఎంత పెట్టుకుంటారు?
మళ్ళా కొనుకొచ్చుకుంటాం. ఒక్కొక్క గాడిదకి రేటు ఉన్నది యాభై వేలు ఉన్నది.
యాభై వేలా? అబ్బా అబ్బా.
పోయిన సంవత్సరము ముప్పై వేలకు తెచ్చినాం, ఈ సంవత్సరం యాభై వేలు తీసుకున్నాం.
అరే అరే ఆ, రేటు బాగా పెరిగినాయి.
ఇంకా మనకి యాభై వేలు బాగా పెరిగినాయి రేట్లు ఎక్కువ అయినాయి. ఇప్పుడు పామసులు అయినాయి కదా, పామసుల కోసం రేట్లు ఎక్కువ పెరిగిపోయినాయి.
అవునవును.
ఇప్పుడు పడిపోయినాయి పామసులు.
ఆహా ఆ, అదేలే.
అవి రేట్లు ఉంటేనే వీటికి రేట్లు, అవి పడిపోతే వీటికి రేటు తగ్గు.
అవును. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు విజయ్. యాక్చువల్లీ ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆ, ఎంతో మంది అంటే ఓపెన్ ప్లాట్స్ కొనాలని చెప్పి ఆ, చూస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర మనీ అన్నీ ఉంటాయి, కానీ ఏంటంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో వాళ్ళకి అర్థం కాదనమాట. ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలో వాళ్ళకి తెలియదు. ఆ, కాబట్టి I mean వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ. ఇది బెంగళూరు హైవే షాద్ నగర్ వస్తుంది అనమాట. ఇక్కడ ఎవరికైనా కన్నా ఓపెన్ ప్లాట్స్ ఏమన్నా కావాలనుకుంటే కనుక ఆ, ఆ, నాకు కాంటాక్ట్ చేయండి.
ఆ ఆ రేట్లు ఎక్కువ పెట్టి పెంచిళ్ళు.
అవి ఎక్కువైపోయినాయి అని చెప్పి మీకు రేట్లు పెరిగిపోయినాయి.
వచ్చేయండి మా అమ్మ గాడి కట్టుకొని వచ్చేయండి.
ఆ.
ఏం చేయాలమ్మా, ఇంకా అమ్మినంత అమ్ముతాము, ఇంకా ఇచ్చిన కాడికి ఇస్తాయి
ఇది మాది
ఉమ్. అందరూ ఇక్కడికి డైరెక్ట్ ఇక్కడికి వస్తారా పాల కోసం?
వాళ్ళకి. ఇంకా ఆ ఇక్కడికి వస్తారు డైరెక్ట్
వస్తారు
జనాలు ఇక్కడికి వచ్చి తీ-
జనాలు వస్తారు, జనాలు వస్తారు పోతలు.
జనాలు వస్తారు.
ఆ.
మనకు తిరిగేది ఉంటే ఊళ్ళో తిరిగేది
గాడి మూత్రం కూడా తాగొచ్చు.
ఉమ్.
టాబ్లెట్ ఇచ్చిన వాళ్ళు, మందు మానేసేటోళ్ళు
అందరు తాగుతారు.
ఆ.
టాబ్లెట్ కూడా గాడి మూత్రం కూడా తాగాల, మంచిదే. మందు మానేస్తాడు, మంచిగా ఉంటాడు, జీవితానికి మంచిగా ఉంటాడు, అంత మంచి మంచిగా ఉంటుంది.
ఆ, మంచిగా ఉంటాడు.
తాగుబోతు
ఎట్లా అంటే దగ్గు, దమ్ము, సర్ది, గురక, ఆయాసం ఉన్నా, లిమ్ము ఉన్నా, జలుబు ఉన్నా, రొంపు ఉన్నా, కడుపు నొప్పి ఉన్నా, పక్క సూలలు ఉన్నా పనిచేస్తుంది.
అవును. ఆ,
చిన్నోళ్ళకు కూడా, పెద్దోళ్ళకు కూడా, వయసు అయిన ముసలోళ్ళకు కూడా, ముసలామ్మలకు కూడా పనిచేస్తుంది పనిచేస్తుంది.
ఆ, పని చేస్తుంది. అదే.
మనం హాస్పిటల్ రెండు వేలు మూడు వేలు పెడతాం, తగ్గకాదు.
ఉమ్, అవును.
ఇది మేము వంద రూపాయలే పోస్తాం జెండు బామ్ సీసా,
ఇది తగ్గిపోతుంది. వంద రూపాయలకు, రెండు వందలకు, మూడు వందలకు
ఆ,
వంద రూపాయలకు
పోస్తాము.
మొత్తం మొత్తం అంతా మాయం.
మొత్తం.
ఆ, అదే.
వాళ్ళకి చెప్పేది రెండు వందలు చెప్తాము, ఫిక్స్ రేటు వంద రూపాయలకు పోస్తాం జెండు బామ్ సీసా.
ఆ, జండు బామ్ చేసా అంతా. ఓకే.
పుట్టిన పిల్లగాళ్ళకంటే సీసా ఉంటుంది, బుడ్డి సీసా, అది వందకే పోస్తాం.
ఆ, ఆ, అందుకే పోస్తారు.
వాళ్ళకి మందులు మాకులు
ఓకే.
చిన్నదైతే వందకు పోస్తాం, పెద్దదైతే రెండు వందలు, మూడు వందలు.
ఓమా బీమా వేసి పోస్తాం.
ఇదేంటి తెల్లగా ఉంది ఇది?
తెల్ల గాడిది సార్, దాని పేరు జానకి అంటాం.
ఆహా. జానకియా? ఓకే.
జానకి,
దీని పేరేంటి? దీని పేరు జానకి.
జానకి సార్.
ఓకే, దీని పేరు జానకి అంటే భలే ఉందండి ఇది.
జానకి పాలు సార్.
జానకి.
సాంగ్తో దీని పేరు సార్ పఠాన్.
పఠాన్.
పఠాన్ పఠాన్. దాని పేరు వైష్ణవి.
ఆ?
వైష్ణవి వైష్ణవి రూపా.
ఓకే.
కాజల్.
కాజల్.
శిల్పా శెట్టి.
ఓకే, మొత్తం అంతా సినిమా వాళ్ళ పేర్లో పెట్టారు కదా.
శిల్పా శెట్టి దాన్ని Donkey milk.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఇది మీరు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు బీరంగూడలో?
ఇక్కడ పదిహేను రోజుల దాకా ఉంటాం సార్. ప్రతి ఊరు వెళ్తాం సార్.
ఆ, ఆహా, తర్వాత మళ్ళీ ఎక్కడ ఎక్కడికి వెళ్తారు?
మళ్ళా ఐడియా బులారం వెళ్తాం సార్.
ఉమ్, ఆ, ఓకే.
గండిపేట, ఐడియా బులారం, హయత్ నగర్, ఎల్బీ నగర్, మళ్ళా ఉడుముగడ్డ,
ఆ, ఓకే.
బోర్బండ, మళ్ళా షాహిద్ నగర్,
ఉమ్, ఓకే.
అది షాహిద్ నగర్, కొత్తకోట, Shahid Nagar, Shahid Nagar, Hayath Nagar, మళ్ళా మహబూబ్ నగర్, బెబ్బేరా, గజ్వాల, అనంతపూర్, ఇట్లా పల్లెటూర్లు పల్లెటూరు, సంగారెడ్డి, శంకర్పల్లి, చేవేలి ఇట్లా తిరుగుతాం సార్.
Okay, Shadnagar. Shadnagar, okay okay. ఆహా, మహబూబ్ నగర్. ఓకే. మొత్తం అన్ని తిరిగేసి ఇంకా సమ్మర్లో వెళ్ళిపోతారు. సమ్ ఓకే. ఆహా, ఓకే ఓకే. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ సమ్మర్కి మట్టికి మీరు ఇక్కడ ఉండరు, వెళ్ళిపోతారు.
ఇంటికి వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం సార్.
ఓకే. ఆ, ఓకే. ఇవన్నీ ఇవన్నీ మీరు ఇక్కడే ఉంటారు.
ఇక్కడనే ఉంటాం సార్.
ఓకే.
ఇంత
ఇవన్నీ ఇక్కడే ఉంటారు. ఇప్పుడు
అన్నీ ఇక్కడనే ఉంటాం సార్.
ఇక్కడే ఉంటారు.
అవు
మరి ప్రాబ్లం ఉందన్న పాములు అలాగేమే వస్తాయా?
పాములు భీములు అంటే సార్ గిట్లే ఇక ముసాఫిరి బతాం సార్. కడుపు తిప్పలు పని చేస్తాని ప్రతి సంవత్సరం వచ్చి పాలు అమ్ముతాం అంతే.
అదే అదే. ఆహా, అంతే అంతే. అదే అదే.
అది మొత్తం అదే మాది మహారాష్ట్ర అంతా.
ఆ, మొత్తం మహారాష్ట్ర. అదే.
కుక్కలు ఉన్నాయన్నారు?
కు- కుక్కలు కుక్కలు బాగా ఉరికిపోయినాయి. ఆడ ఒక కుక్క ఉండి, ఎక్కడ పోయి కుక్క? కుక్క పిల్లలు ఉన్నాయి సార్. ఉన్నాయి ఉన్నాయి కుక్క పిల్లలు ఉన్నాయి.
ఆహా, ఏడున్నాయి?
ఏ ఎక్కడ తేరా ఒక కుక్క పిల్ల పట్టి. కుక్కలు కూడా అయితే వెళ్తున్నాయి సార్. ఓ కుక్క పిల్లలు కూడా ఉన్నాయి సార్.
ఆహా.
దీని పేరు రాఖీ, దీని పేరు రాఖీ.
ఆహా, కుక్కలు కూడా పెంచుతారు మీరు?
ఆ కుక్కలు కూడా పెంచుతాము.
ఉహు.
మా ఇంటనే ఉంటాయి సార్ మొత్తం ఫ్యామిలీ బిమి పిల్లలు పిల్లలు మా ఇంటనే ఉంటారు.
ఉమ్. ఓకే,
ఆ, పిల్లలు చూడు సార్ ఏమి
చూసారా ఇక్కడ వీళ్ళు పాపం వీళ్ళు అంటే ఇక జీవనాధారం కోసం ఎక్కడి నుంచో మహారాష్ట్ర నాందేడ్ నుంచి వచ్చి ఇంకేంటంటే ఇక ఇలాగా మీరు ఇలా వేసుకుని టెంట్ లాగా వేసుకుని ఇంక ఇక్కడ డేరాలు, ఇంకో చిన్న పిల్లలు.
డైరీలు వేసుకొని టెంట్లు వేసుకొని.
హాయ్, మీ పేరేంటి?
హాయ్ ఇస్మాయిల్ శిల్ప.
ఓయ్ శిల్ప, పాప పేరు శిల్ప అంట.
ఏయ్. ఆ,
ఇంకా ఇక్కడ ఏంటంటే గాడిదలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు, జానకి అని, శిల్పా సెట్ అని చాలా చాలా పేర్లు పెట్టారు కదా అన్న.
ఆ. ఆ, మేము పెడతాం సార్. పఠాన్ అని కూడా ఒక పేరు ఉన్నది.
పఠాన్ అని కూడా ఒక పేరు ఉంది ఒక గాడిదకి.
ఆ, ఆ, గాడిది.
ఓకే సూపర్ అన్న.
ఆ, జీవాల పేరు మనుషుల పేరు కాదు, జీవాల పేర్లు కూడా పెట్టాలి కదా సార్.
అంతే అంతే అవును అంతే అంతే అవునవును.
ఆ, దాని మీదనే బతుకుతున్నా సార్.
ఇప్పుడు చూసారా ఏంటంటే వీళ్ళు అంటే డాంకీ పాలు అమ్మే వాళ్ళ జీవన విధానం ఏంటంటే ఇలా ఉంటుంది మరి. చూసారు కదా వీళ్ళు ఊళ్ళోనే అంటే వీళ్ళు ఎవ్రీ అంటే ఒక నెల ఉంటారా ఒక ఏరియాలో?
ఆ. ఆ, ఒక నెల ఉంటాం సార్.
ఒక ఏరియాలో ఒక నెల ఉండి మళ్ళీ వేరే వేరే ఏరియాలకి వెళ్ళిపోతారు.
ఆ. వేరే వేరే స్థానానికి పోతాం సార్.
ఆ?
వేరే వేరే స్థానానికి.
వేరే వేరే స్థలాలకు పోతూ ఉంటారు వెళ్ళి మళ్ళీ.
ఆ, ఇట్లా మహబూబ్ నగరు, జడ్చర్ల,
అవునవును. ఆ జడిచర్ల ఇవన్నీ ఇంక అన్ని తిరుగుతూ ఉంటారు.
జడ్చర్ల, మహబూబ్ నగర్, పెబ్బేర, కర్నూలు, నాగల్ కర్నూలు, మళ్ళీ హయత్ నగర్, షాహిద్ నగర్, ఆ, మళ్ళీ షేవేలి, శంకర్పల్లి, మళ్ళీ సంగారెడ్డి అన్ని తిరుగుతాం సార్.
ఆ, ఉమ్, ఓకే. ఆ, ఇవన్నీ తిరుగుతూ ఉంటారు.
బిర్యానీ ఐడియాపురం,
ఆహా, ఓకే ఓకే.
ఉర్మగడ్డ, ఎల్వీ నగర్ ఇట్లా తిరుగుతాం సార్.
ఆ, ఓకే ఓకే.
అమీర్పేట, చిన్న అమీర్పేట తిరుగుతాం సార్.
మీరు ఉండేది ఇదే. ఏం తింటారన్నా మీరు భో- భోజనం? మీరు వాళ్ళు ఏం తింటారో ఒకసారి మనం చూద్దాం.
భోజనము ఇట్లే
వాళ్ళు ఏమేమి తింటారు, మీరు ఏం తింటారు? వాళ్ళు వంట రైస్ అయినా మీరు అంటే చపాతీలు అలాంటి ఉహు, ఉమ్.
ఆ, అన్నం తింటాం సార్, ఇట్లే వండుకొని తింటాం. చపాతీలు, జొన్న రొట్టెలు తింటాం సార్. మళ్ళీ చపాతీలు తింటాం, అన్నం తింటాం.
అవి ఉన్నాయా? చూ- చూపించనా ఒక వీడియో ఒకసారి?
అవునాయి, ఉన్నాయి. బియ్యం తీసుకురా.
ఒకసారి వండినవి ఉన్నాయా?
ఏడు ఏడు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఆ, వండండి. ఆ, ఆ, పర్లేదు దీనా. ఇదిగోన్నా మీరు అన్నాలు తింటారా? మామూలు రైసే కదా ఎక్కువ?
ఆ, ఆ, రైసే మళ్ళా రొ- ఆ, చపాతీ కూడా ఉంటుంది సార్, ఇప్పుడు లేదు.
చపాతీ అయి తింటారా? అది ఓపెన్ చేయరా? ఇదేం కర్రీ అనేది?
ఇది చిక్కుడుకాయ కర్రీ సార్, గుడ్డు చిక్కుడుకాయ కర్రీ సార్.
గుడ్డు చిక్కుడుకాయ కర్రీయా?
ఇది మహారాష్ట్ర మహారాష్ట్ర టేస్ట్.
మహారాష్ట్ర టైప్ బాగుంది అది. ఓకే ఓకే అన్న.
थोड़ा भाकर है करे भाकर.
ఎక్కువ రొట్టెలే తింటాం సార్ మేము. అక్కడ మహారాష్ట్రలో ఎక్కువ అన్నం తినరు.
ఆ, ఎక్కువ రొట్టెలే కదా? అవును అవును, ఆ, రొట్టెలే తింటారు.
రొట్టెలు తింటాం. జొన్న రొట్టె తింటే కిక్కే బాగా ఉంటుంది సార్.
ఉమ్, అవునవును.
అంటే మాకు గట్టిగా ఉంటారు మా మహారాష్ట్ర.
ఓకే, మీ హ్యాపీ అన్న? మీ మీకు లైఫ్ ఇది నచ్చిందా మీకు ఇలాగా?
ఇంకేం చేస్తాం సార్, ఇక యాద పని లేక ఇది చేసుకుంటాం సార్.
ఆ, ఓకే.
ఇక ఎండాకాలము ఏదైనా పని చేసుకుంటాము, వర్షాకాలం చలికాలం ఈ పాలు అమ్ముతాం.
ఆ, పాలు అమ్ముతారు. ఓకే. ఆ, ఇక్కడికి ఎందుకు వస్తారు? అటు ఉండవా మహారాష్ట్ర?
అక్కడ ఉంటే గానీ అక్కడ ఎక్కువ పనులు ఉన్నాయి సార్.
ఉహు.
ఇది జాబ్ పట్టుకున్నాం మేము, తాత తాత కాడికి అమ్ముకుంటాం పాలు.
ఓకే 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 ఓకే.
ఇదే పని మాకు కరెక్ట్.
చూడండి ఇక్కడ ఇదే ఆయన.
ఇదిగో ఫ్యామిలీతో వచ్చారు.
ఫ్యామిలీతో వచ్చినాం సార్. వైఫ్.
ఎవరు వైఫ్? ఆహా, వైఫా? ఓకే. మీ పిల్లలు ఇంటికాడ ఉన్నారా?
పిల్లలు ఇంటికాడ చదువుకుంటారు.
ఓకే ఓకే. వీరండి వీళ్ళందరూ ఫ్యామిలీ, వీళ్ళు ఇక్కడే ఉంటారు. వేరే ప్రజెంట్ అయితే బీరంగూడలో ఉన్నారు అనమాట వీళ్ళు. ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ హయత్ నగర్ అని ఎల్బీ నగర్ ఇలాంటివి ఉంటారు. వీళ్ళు ఉండే ఏరియా ఇదిగోండి, వాళ్ళు యూజ్ చేసే ఇవన్నీ
ते ते सांगूच की దక్కత్
పిల్లలు.
కది.
ఓకే ఓకే అన్న, చాలా thanks.
Okay, thanks.
మీ పేరు రాజ్ Sainath కదా?
Sainath, మహారాష్ట్ర.
ఇగో ఇగో ఇదే ఇవా? ఓకే.
ఫోన్లు చావు నొక్కు ఇక్కడ పెడతాను.
ఆ. వెళ్ళారా? ఇంకా లేరా పిల్లలు?
ముగ్గురే పిల్లలు. ఈయన మన్మరాలే, ఆమె మన్మరాలే.
ముగ్గురే ఉన్నారా? ఆ, ఏ ఆహా, నీకు ఇచ్చావా? ఓకే, నువ్వు తీసుకో. కీర్తియా, శిల్ప, ఇదిగోండి, ఇవి మీరు తీసుకోండి, ఎవరో ఒకరు తీసుకోండి. ఇదిగో ఓకే, ఇదిగో ఇదిగో ఇది మా మామకి ఇస్తావా? ఇచ్చేసి. మరి పెన్సిల్ కావాలా మీకు? ఇగో చదువుకు రాసుకోండి, ఏబిసిలు రాసుకోండి. ఇగో నీకు, ఇగో ఇగో ఇది దాచిపెట్టుకోండి, ఎవరికైనా ఇచ్చాను ఇవి. ఇదిగో ఇదిగో ఏబిసిడీలు తెలుసా? వచ్చా మీకు? వచ్చు కదా?
అన్నీ వస్తాయి.
వచ్చా ఏబిసిడీలు? ఏంటి మరి ఏంటి? వన్ టూ త్రీలు.
తెలుగు రాదు సరిగ్గా.
ఈ ఏబిసిడీలు రాసుకో. ఓకే, రాసుకోండి పెన్సిల్తో. అయ్యో పట్టుకోండి. ఓకేనా? హ్యాపీయా? నచ్చినాయా? అది అది జ్యూస్ తాగేసే మళ్ళీ కూలింగ్ తగ్గిపోద్ది. అది జ్యూస్ తాగేసే, ఓకేనా? కూలింగ్ తగ్గిపోద్ది. Okay, bye bye.
Bye.
చూసారు కదా, అంటే వీళ్ళు అంటే డాంకీ అమ్మే జీవన విధానం అయిందో ఒకసారి చూసారు కదా. I hope everyone enjoy this video. Please subscribe Maa Athidhi channel and share to your friends. Thanks for watching. Have a nice day. Bye.